సీరియల్ నటి రక్షా గౌడ గుప్పెడంత మనసు సీరియల్తో వన్ ఆఫ్ the బుల్లితెర స్టార్ హీరోయిన్గా ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంటుంది. కృష్ణవేణి సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన రక్ష తెలుగుతో పాటుగా కన్నడ సీరియల్స్లో కూడా యాక్ట్ చేస్తూ చాలా బిజీగా ఉంది. అయితే నిన్న ఫిబ్రవరి 17న తన 25th బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంది రక్ష. మొదట షూటింగ్ సెట్లో తన బర్త్డే సెలబ్రేషన్స్ జరిగాయి. ఆ తర్వాత తన హోమ్ టౌన్ అయిన బెంగళూరు వెళ్ళి ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంది. ఈ బర్త్డే సెలబ్రేషన్స్లో ముకేష్ గౌడ కూడా ఎంట్రీ ఇచ్చాడు. ఈ మధ్య కాలంలో ముకేష్ రక్షాల పేరుని సీరియల్లో మిస్ అవుతున్న ఫ్యాన్స్ వీరి ఫొటోస్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ముకేష్ గౌడ రక్ష ఇంటికి వెళ్ళి తనకి బర్త్డే సర్ప్రైజ్ ఇవ్వటమే కాదు, హ్యాపీ బర్త్డే ఊర్మిళ అంటూ క్యూట్గా విషెస్ని అందిస్తూ మన సీరియల్ అభిమానుల అందరి తరపు నుంచి నీకు ఈ కేక్ అంటూ తనకి కేక్ని తినిపిస్తున్న పిక్చర్ని షేర్ చేయగానే ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీ అనే చెప్పాలి. వీరిద్దరి జంటను చూసి క్యూట్ పెయిర్, మీరిద్దరూ లవ్లో ఉన్నారా, మీరిద్దరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అంటూ గుప్పెడంత మనసు అభిమానులు వారి అభిమానాన్ని చూపిస్తూ ఉన్నారు. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని చూసేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.